bhagavath githa మొదటి అధ్యాయము arjuna visada yogaha శ్లోకము 5. ధృష్టకేతుంచకీతానా కాశీరాజచ్చ వీర్యవాన్ పురోజిత్ కుంతిభోజచ్చ శైబ్యచ్చ నరపుంగవః. దీని యొక్క అర్థం తెలుసుకున్నట్లయితే భీమార్జునులతో సమానంగా శక్తిని కలిగినటువంటి మహాయోధులు ఎందరో పాండవ సైన్యంలో ఉన్నారు. వారిలో ధృష్టకేతువు, అలాగే చకీతానుడు మరియు కాశీరాజు, ఇంకా పురుజిత్తుడు, కుంతిభోజుడు, శైబ్యుడు వంటి మహాయోధులు పాండవ సైన్యంలో యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అని దుర్యోధనుడు తన గురువు అయినటువంటి ద్రోణాచార్యునితో యుద్ధభూమిలో చెబుతున్నటువంటి విషయాన్ని సంజయుడు రాజభవనంలో ఉన్న తన రాజగు ధృతరాష్ట్రుడితో చెబుతున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు బోధించినటువంటి భగవద్గీత విచారాన్ని ప్రతి వ్యక్తి దగ్గరికి తీసుకువెళ్ళాలని సంకల్పంతో ఆత్మజ్ఞాన ధ్యాన వికాసం అనే ఛానల్ని పెట్టడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అలాగే ఈ వీడియోస్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరియు ఈ శ్లోకాల యొక్క పూర్తి వివరణ కావాలంటే ఈ ఛానల్లో లాంగ్ వీడియోస్ కూడా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా చూడాలని కోరుకుంటున్నాను. అందరికీ thank very much.